వారి అంశములు ప్రభా నాయన మీ యొక్క సహాయం కొరకు ప్రార్థిస్తున్నాము. మరి దేని కొరకైతే వారు ప్రార్థించమని కోరినారు దేవ, వారి అవసరతల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి నాయన మరి ఒక్కసారి మరి మీ సన్నిధికి వస్తూ ఉన్నాము, వేలం వేస్తామని మరి ఇబ్బంది పెడుతున్నారు ప్రభా, వారి సమస్యల అక్కర్లు తీర్చండి. మరి ఈ యొక్క సమస్య నుంచి మీరు బిడ్డలను తప్పించి మరి నాయన కావలసిన ఆర్థికమైన అవసరతలన్నీ కూడా తీర్చి మరి వేలం వేసే పరిస్థితులు రాకుండా మరి ఏ శోధన మరి వీళ్ళు ఎదుర్కొంటున్నారో ఆ శోధన నుంచి అత్యధికమైన విజయాన్ని అనుగ్రహించి ఆ పరిస్థితిని మీరు తప్పించము నాయన. భక్తులను శోధనలోండి తప్పించడానికి మీరు సమర్థులు తండ్రి. తండ్రి నాయన మరి శోధన వచ్చిన శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా చూపిస్తానన్నారు యేసయ్య. ఆ వాగ్దానం నెరవేర్చిన ఆయన బిడ్డల్లో ఉన్న భయము, ఆందోళన ప్రభా ఈ విషయములను ఎలా ఎదుర్కోవాలి అనేది ప్రభా నాయన.